Hi friends, ఈరోజైతే ఇంట్లో చాలా సింపుల్గా Cream Butter రెండు కూడా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇక ఇది వచ్చేసి నేను పాల మీద మీగడ నెల రోజుల నుంచి తీసి పక్కన పెట్టిందండి. దీంట్లో నుంచి ముందుగా అయితే Cream తయారు చేసుకుందాం. Cream తయారు చేయాలి అంటే పాల మీద మీగడతో చేసుకోవాలండి. అదే మనకి Butter కావాలి అంటే మాత్రం దీన్ని పెరుగుగా చేసి తర్వాత బటర్లా తయారు చేసుకోవాలి. ముందుగా అయితే ఒక గిన్నెలోకి ఈ పాల మీద మీగడంతా కూడా వేస్తున్నాను. మనకి ఎంత Cream అవసరమో అంత ఒక గిన్నెలోకి తీసుకొని, లేదంటే ఈ గిన్నెలోనే మొత్తము కూడా బీట్ చేసుకోవాలి. మొత్తము కూడా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బీట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్గా Cream అయితే రెడీ అయిపోయినట్టే. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. కొద్ది మొత్తమే ఉంటే నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరిపోతుంది. ఇక ఇప్పుడు మీగడని వేడి చేసి కొద్దిగా తోడు వేసుకోవాలి. ఇలా ఇదంతా కూడా తోడుకున్న తర్వాత Butter చేసుకోవడం చాలా ఈజీ. ఫ్రెండ్స్, చాలా మందికి అయితే డౌట్ ఉంటుందండి, క్రీమ్కి బటర్కి డిఫరెన్స్ ఏంటి అనేది. పాల మీగడతో చేసేదాన్ని Cream అంటారు, పాల మీగడ తోడేసి దాని నుంచి తీసిన దాన్ని Butter అంటారు. కొంతమంది తెలియక రెండు కూడా ఒకటే అనుకుంటారు. ఈ విధంగా అయితే పాలు తోడుకున్నాయి. ఇదంతా కూడా మనం పాల మీగడని తోడేసాం కదండి, మొత్తం కూడా క్రీమీగా చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఇంకా దీని నుంచి అయితే మనం Butter తయారు చేసుకుందాం. ఇది కొద్దిగా కూడా వేస్ట్ పోదండి. మనం మొత్తం కూడా పాల మీగడతో చేసాం కదా, ఒక కప్పు మీగడ తీసుకుంటే కప్పు Butter అనేది వస్తుంది. దీన్నైతే మిక్సీ జార్లోకి నేను ఒక గంట మోతాదులో తీసుకుంటున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇందులో ఫస్ట్ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, ఒకేసారి ఎక్కువగా పోయమాకండి. దీన్ని బ్లెండ్ చేసిన తర్వాత ఇందులోనే కొన్ని వాటర్ పోసి 4-5 ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఇప్పుడు కాస్త ఎక్కువ టైం బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల Butter అనేది పూర్తిగా పైకి తేలుతుంది. మనం ఒకేసారి వాటర్ ఎక్కువగా పోసామంటే ఈ విధంగా పైకి రాదు. ఫ్రెండ్స్, ఇలా మీరు కూడా ఒకసారి బటర్ని తయారు చేసుకోండి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుందండి. ఇంకా ఈ విధంగా అయితే నేను Butter అంతా కూడా రెడీ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ బటర్ని సాల్టెడ్ బటర్గా ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. నేను చూపించిన విధంగా మీరు చేశారంటే బయట మనకి షాపులో దొరుకుతున్న సాల్టెడ్ Butter ఎలా వస్తుందో అచ్చం అదే విధంగా ఇంట్లోనే చాలా సింపుల్గా బటర్ని సాల్టెడ్ Butter లాగా తయారు చేసుకోవచ్చు. ఇక దీన్ని నెయ్యి కాచేటప్పుడు ఇందులోకి ఆ ఒక్క ఐటమ్ వేస్తే సరిపోతుందండి. అలా వేయడం వల్ల నెయ్యి కమ్మటి వాసన వస్తుంది, చాలా రోజుల వరకు తాజాగా ఉంటుంది. ఇంకా అది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీరైతే చూసేయండి. ఇలా తీసుకున్న ఈ మజ్జిగ అంతా కూడా వేస్ట్ పోనీ అవసరం లేదండి. ఒక డబ్బాలోకి తీసుకొని దీని నిండా వాటర్ పోసి కాస్త పసుపు వేసి రాత్రంతా పక్కన పెట్టి ఉదయమే మనం చెట్లకు పోసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే నేను ఏ మజ్జిగ కూడా అస్సలు వేస్ట్ పోనీను. సో ఇదండి, చూశారు కదా, ఒకేసారి క్రీమ్ని బటర్ని చాలా సింపుల్గా ఎలా తయారు చేయాలో చూపించాను కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వేరొక వీడియోలో.